ఇంకోటి అంటున్నారు భరత్ గారు, మళ్ళీ మీకు కూడా కోపం రావచ్చు, మీరు వెళ్ళి అడ్డం కొట్టారంట కదా ఢిల్లీ వెళ్ళి, చంద్రబాబు వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ మీరే కదా వెళ్ళింది, ఆయన పావు గంట ఉంటే మీరు గంట గంట ఉన్నారంట కదా.
రండి అనే మేము చెప్తా ఉన్నాం. ఇంకొకటి అదే మేము కూడా ఉన్నాము లోపల దాకా, ప్రధానమంత్రి గారి దాకా వెళ్ళి వచ్చేసాము. ఒకటండి, ఇవాళ మాకు రాజకీయాలతో సంబంధం లేదండి. వాళ్ళు బీజేపీ పార్టీ జనసేనతో పెట్టుకుంటారా లేకపోతే తెలుగుదేశంతో పెట్టుకుంటారా, ఎవరితోనైనా పెట్టుకోండి. మేము డైరెక్ట్గానే స్టార్టింగ్ నుంచి చెప్తున్నాము, ఆ ముసుగేదో తీసేయచ్చు కదా అని చెప్పాము. ఏదో మొత్తం మీద ఓ సంవత్సరం అలాగే గింజుకుని గింజుకుని ఏదో ముసుగు తీశారు. ఇప్పుడు మీరు బీజేపీతో కలిసి వెళ్తారా వెళ్ళరా మాకు సంబంధం లేదు. ఇవాళ parliament, last parliament vote on account జరిగింది. ఓట్ ఆన్ అకౌంట్ జరిగినప్పుడు ఇంకా ఏపీ రీఆర్గనైజేషన్కి సంబంధించి, ఇంకా విభజన హామీలకు సంబంధించి ఎన్నో అంశాలు క్లియర్ చేయాల్సినవి ఉన్నాయి.
రైట్,
ఇవాళ ఆ అంశాల గురించి ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్తారు తప్పితే మాకు పాలిటిక్స్తో మాకు ఏ రకమైన సంబంధం లేదు. ఇంకా అవసరమైతే ఇప్పుడు 10 సంవత్సరాలు రీఆర్గనైజేషన్ యాక్ట్ పూర్తిగా ఫుల్ఫిల్ చేయలేదు, దాన్ని ఎక్స్టెండ్ చేయండి, ఇంకా దానికి అదనమైన ఫండ్స్ ఇవ్వండి అని మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఇప్పుడు పొలిటికల్గా వచ్చేటట్టయితే ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఈ డిబేట్లో ఒకసారి బ్రేక్ చేస్తానండి. ఏంటంటే బీజేపీ పార్టీ చూస్తే దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు లేదా దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాల్ని టాపల్ చేస్తూ ఉంటారు, బ్రేక్ చేస్తూ ఉంటారు, చీల్చి చండాడేస్తూ ఉంటారు. కాకపోతే ఆంధ్రప్రదేశ్ దగ్గరకు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు బీజేపీకి గతంలో ఎప్పుడో 18% ఓట్ షేర్ ఉన్నది ఇవాళ 1%కి తీసుకొచ్చారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ బీజేపీని చీల్చి చండాడేశాడు. మరి అది వాస్తవం కాదా విష్ణు గారు చెప్పాలా? ఎందుకంటే ఒకానొక టైంలో బీజేపీ ఇండివిజువల్గా పోటీ చేసినప్పుడు 3-4 ఎంపీలు దగ్గర దగ్గర ఒక ఎన్నో ఎమ్మెల్యేలు వచ్చినాయి, వాళ్ళు ఓట్ షేరే 18% పైన ఉండింది. మరి అలాంటి 18% షేర్ ఉన్నది పాపం తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని మొత్తం బీజేపీని మింగేశారు చంద్రబాబు నాయుడు గారు. మొత్తం అన్ని రాష్ట్రాల్లో బీజేపీ ఏం చేస్తుందంటే మిగతా ప్రాంతీయ పార్టీలు మింగేస్తూ ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి చేతిలో మింగబడ్డారు. సో దానికి సమాధానం మరి విష్ణు గారు చెప్పాలా? మరి ఇంత రాజకీయ అనుభవం ఉండి మరి చంద్రబాబు నాయుడు గారిని ఏం తక్కువ అంచనా ఏం వేయరు. నాకు తెలిసి ఈ ట్రిప్ అప్పుడంటే పాపం కురువృద్ధులు అందరూ ఉన్నారు, వాజ్పేయి గారు, అద్వానీ గారు. మరి ఇప్పుడు మోడీ గారు, అమిత్ షా గారు అంత ఈజీ ఏం కాదు. సో ఇప్పుడు ఏం